ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికే Vivo V sixty. యాక్చువల్గా Vivo V sixty and V sixty Pro కూడా లాంచ్ కావాలి. యాజ్ ఆఫ్ now వీళ్ళు వచ్చేటప్పటికే కేవలం వి సిక్స్టీ మాత్రమే లాంచ్ చేశారు. మరి కొన్ని రోజుల తర్వాత సిక్స్టీ ప్రో లాంచ్ చేసేటువంటి అవకాశం ఉంది. బట్ వివో వి ఫిఫ్టీతో పోల్చారు అన్నట్లయితే చాలా అప్గ్రేడ్స్ మనకి ఇందులో తీసుకొని రావడం జరిగింది. Mostly if I'm not wrong దీన్ని వచ్చేటప్పటికి వీళ్ళు సుమారుగా thirty five thousand rupees base variant start అయ్యి మీకు అరౌండ్ ఫార్టీ కే దాకా మీకు వెళ్ళడం అయితే జరుగుతుంది. సో let's see pricing ఎంత పెడతారు ఏంటి అనేది. So first of all unboxing తో పాటు దీనిలో ఉన్నటువంటి స్పెషల్ ఫీచర్స్ ఏంటి, ఏమేమి అప్గ్రేడ్ అయ్యారు ఏంటి అనేది కూడా మనం డీటెయిల్ గా అయితే చూసేద్దాం. రీటైల్ బాక్స్ అయితే ఈ విధంగా రావడం జరుగుతుంది. Vivo V sixty co engineered by Zeiss అని చెప్పి, అలాగే comes with A I. Back side మీరు చూసారంటే దీనికి సంబంధించినటువంటి బాక్స్ కంటెంట్స్ తో పాటు అండ్ ఇక్కడ మనకు పంపించినటువంటి వేరియంట్ ఏదైతే ఉందో twelve plus two fifty six G B, దీంట్లో మొత్తం టోటల్లీ మనకి నాలుగు వేరియంట్స్ లాంచ్ చేయబోతున్నారు. Eight plus one twenty eight, eight plus two fifty six, అలాగే twelve plus two fifty six, మరొకటి twelve plus five twelve G B. ఇందులో మనకు వచ్చేటప్పటికే టాప్ ఎండ్ కన్నా కొంచెం కింద వేరియంట్ అయితే మనకు పంపించడం జరిగింది. అండ్ దీంట్లో ఇప్పుడు మనకు పంపించినటువంటి కలర్ వచ్చేటప్పటికే మూన్ లైట్ బ్లూ, అండ్ దీంతో పాటు మీకు మిస్ట్ గ్రే, అలాగే ఎస్పీషియస్ గోల్డ్ అనేటువంటి ఒక కలర్ ని కూడా వీళ్ళు లాంచ్ చేయడం జరిగింది. సో బాక్స్ ఓపెన్ చేయగానే మనకి ఇనిషియల్ గా మనకి డివైజెస్, సో డివైస్ ని మనం పక్కకు పెట్టి ఇంకా బాక్స్ లోపల కంటెంట్స్ విషయానికి వచ్చారు అన్నట్లయితే ఒక కేస్, అలాగే దీంతో పాటు మనకి చార్జర్ నైన్టీ వాట్స్ కి సంబంధించి type A to type C cable తో పాటు సిమ్ ఎజెక్టింగ్ పిన్, అలాగే మనకి కొంత యూజర్ మాన్యువల్స్ ను కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ కలర్ కోఆర్డినేషన్ కి సంబంధించినటువంటి కేస్ ని మనకు ప్రొవైడ్ చేశారు. And here is the king of the show device. So దీంట్లో ఫ్రంట్ అలాగే బ్యాక్ రెండిటిలో కూడా మనకి డైమండ్ షీల్డ్ గ్లాస్ ప్రొటెక్షన్ అయితే యూజ్ చేశారు. అండ్ సైడ్ బాడీ అంతా కూడా మనకి పాలికార్బోనేట్ ప్లాస్టిక్ ని యూజ్ చేయడం జరిగింది. దీంట్లో మీరు గోల్డ్ అలాగే బ్లూ కలర్ రెండిటిలో కూడా మీకు గ్లాస్ ఉంటుంది. బ్యాక్ గ్రే కలర్ వచ్చేటప్పటికి మళ్ళీ ప్లాస్టిక్ గ్లాస్ బ్యాక్ అయితే వీళ్ళు యూజ్ చేయడం జరిగింది. సో వీటన్నిటిని మనం పక్కకు పెట్టేసేసి ఇంకా డీటెయిల్డ్ గా మనం దీని గురించి అయితే మనం మాట్లాడుకుందాం. సో ఇక్కడ మనకి థిక్నెస్ వచ్చేటప్పటికే కేవలం seven point six nine mm thickness మాత్రమే రావడం జరుగుతుంది. ఎందుకంటే దీంట్లో massive six thousand five hundred m A h of the బ్యాటరీని తీసుకొచ్చినా కానీ ఇంత స్లిమ్ అండ్ స్లీక్ అంటే this is cool. And total weight వచ్చేటప్పటికి మీకు అరౌండ్ టూ హండ్రెడ్ గ్రామ్స్ మనకు రావడం జరుగుతుంది. అండ్ దీంట్లో మనకి ప్రీ అప్లైడ్ స్క్రీన్ గార్డ్ అయితే మనకు ప్రొవైడ్ చేశారు. సో రెగ్యులర్ గా మనకు ఆ పాలిథిన్ ఉంటుంది సార్, అదే ఇచ్చారు. సో ఆఫ్టర్ మార్కెట్ మనము ఆ గ్లాస్ అయితే యూజ్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఫ్రంట్ గ్లాస్ కూడా వీళ్ళు ఈసారి కొంచెం సెమీ కర్వ్డ్ అని అనుకోవచ్చు. అది కూడా నాలుగు పక్కల top bottom left and right మనకు తీసుకొని రావడం జరిగింది. అండ్ ఫ్రంట్ గ్లాస్ ప్రొటెక్షన్ విషయానికి వచ్చారు అన్నట్లయితే కనుక వీళ్ళు డైమండ్ షీల్డ్ గ్లాస్ ప్రొటెక్షన్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఫోన్ సాధారణంగా మీకు కింద పడ్డ డ్యామేజ్ అయ్యేటువంటి అవకాశాలు అయితే చాలా తక్కువ. ఇక డిజైన్ ఎస్థెటిక్స్ విషయానికి వచ్చారు అన్నట్లయితే సేమ్ మీకు almost all Vivo X two hundred F E లో ఏ విధమైనటువంటి వర్టికల్ సెటప్ ఉంటుందో అదే వర్టికల్ సెటప్ తోటి మనకి రెండు కెమెరాస్ అండ్ మరొక కెమెరా వచ్చేటప్పటికే సైడ్ కి అలాంగ్ విత్ కింద ఆరా లైట్ ని కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. వివో వి ఫిఫ్టీకి వివో వి సిక్స్టీకి తేడా ఏంటంటే one of the major difference ఇందులో ఫిఫ్టీ మెగాపిక్సెల్ టెలిఫోటో లెన్స్ ని కొత్తగా ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. అది కూడా మనకి ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ తో హండ్రెడ్ ఎక్స్ డిజిటల్ జూమ్, అలాగే త్రీ ఎక్స్ దాకా ఆప్టికల్ జూమ్ మనకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. మరిన్ని డీటెయిల్స్ మనం కెమెరా డిపార్ట్మెంట్ లో అయితే మాట్లాడుకుందాం. అండ్ ఫిజికల్ ఓవర్ విషయానికి వచ్చారంటే లెఫ్ట్ సైడ్ మీకు volume up and down button తో పాటు power on off button, bottom మీరు చూసారంటే speaker grill, type C communication port, primary microphone తో పాటు సిమ్ కార్డ్ స్లాట్. ఇందులో మీకు రెండు ఫిజికల్ సిమ్ కార్డ్స్ మాత్రమే రావడం జరుగుతుంది. మెమరీ కార్డ్ ఆప్షన్ అయితే ఉండదు. సో ఒకవేళ మీకు మెమరీ స్టోరేజ్ ఎక్కువ కావాలంటే మీరు హైయర్ ఎండ్ కి అయితే మూవ్ అవ్వాల్సిందే. And U S B two point O తోటి మనకు రావడం జరుగుతుంది. లెఫ్ట్ సైడ్ ఏం లేదు. అండ్ టాప్ మీరు చూసారు అన్నట్లయితే కనుక secondary noise cancellation microphone, speaker grill తో పాటు మనకి ఐఆర్ బ్లాస్టర్ ని కూడా మనకి ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ వీటితో పాటు మీకు I P sixty eight sixty nine rating తో మనకు రావడం జరుగుతుంది. రఫ్ అండ్ టఫ్ ఎలా అంటే అలా మీరు యూజ్ చేసినా కానీ ఫోన్ డ్యామేజ్ అయ్యేటువంటి అవకాశాలు ఉండదు. అండ్ వీళ్ళు మనకు ప్రొవైడ్ చేసినటువంటి కలర్ కోఆర్డినేషన్ కేస్ కూడా మనం ఒకసారి ప్లేస్ చేసి అయితే చూద్దాం. Yes, perfectly fit. ఇక ఫస్ట్ మనం కెమెరాస్ గురించి మాట్లాడుకుందాం, ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి కెమెరా సెంట్రిక్ గా లాంచ్ చేస్తుంటారు. సో కెమెరా డిపార్ట్మెంట్ గురించి మనం ప్రైమరీగా చూద్దాం. ఇన్ఫాక్ట్ హ్యూజ్ అప్గ్రేడ్ కూడా మనకి ఇందులోనే జరిగింది. ప్రైమరీ సెన్సార్ వచ్చేటప్పటికే ఫిఫ్టీ మెగా పిక్సెల్ కి సంబంధించినటువంటి Sony I M X seven double six sensor అయితే వీళ్ళు యూజ్ చేయడం జరిగింది, which comes with optical image stabilization and F stop వచ్చేటప్పటికి వన్ పాయింట్ ఎయిట్ గా మనకు రావడం జరుగుతుంది. పోర్ట్రేట్ లవర్స్ ఎవరైతే ఉన్నారో definitely they will love this. In fact దీంట్లో మనకు ఒక సరికొత్త ఫీచర్ ఏంటి అంటే వెడ్డింగ్ మూవీ మోడ్ ని కూడా మనకి ఇందులో తీసుకుని రావడం జరిగింది. సింపుల్, మీరు ఇక్కడ కెమెరా డిపార్ట్మెంట్ లోకి వెళ్ళి అందులో మీరు మ్యాక్రో మూవీ రికార్డింగ్ మోడ్ లోకి వెళ్తే ఇక్కడ మీకు ఎఫెక్ట్స్ కనపడడం జరుగుతుంది. ఆ ఎఫెక్ట్స్ లో ఇక్కడ వెడ్డింగ్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నారు అన్నట్లయితే ఆటోమేటిక్ ఒక two to three minutes of video clip ని కనుక మీరు రికార్డ్ చేశారంటే ఆటోమేటిక్ గా మీకు ఆ వీడియో క్లిప్ తో పాటు కింద ఎడిట్ ఆప్షన్, టైమింగ్, ఫ్రేమింగ్ ఇలాంటివన్నీ కూడా మనకు రావడం జరుగుతుంది. అఫ్ కోర్స్ దీంట్లో మీరు వీడియో రికార్డ్ చేసుకోవచ్చు and at the same time మీరు ఫొటోస్ కూడా క్యాప్చర్ చేసుకోవచ్చు. అండ్ వన్స్ ఒక్కసారి మీకు ఇది క్లిప్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత డైరెక్ట్ గా మీరు మల్టిపుల్ వీడియోస్, ఫర్ ఎగ్జాంపుల్ మీరు త్రీ ఫోర్ సెకండ్స్ ఒక క్లిప్ ని వీడియో రికార్డ్ చేశారు అన్నట్లయితే కనుక మొత్తం కంప్లీట్ వీడియో మొత్తాన్ని కూడా ఒక బ్యాచ్ ఫైల్ లాగా క్రియేట్ చేసుకుని వాటన్నింటిని మెర్జ్ చేస్తూ ఇన్ కేస్ ఒకవేళ మీరు కనుక ఒక క్రియేటర్ అయి ఉన్నట్లయితే ఎస్ మీరు మీ ఇన్స్టాగ్రామ్ లేదా మీ సోషల్ మీడియా అకౌంట్ హ్యాండిల్స్ అన్నింటిలో కూడా మీరు డైరెక్ట్ గా పోస్ట్ అయితే చేసుకోవచ్చు, which is cool feature అని చెప్పొచ్చు. ఇంతేకాదు దీంట్లో మనకి జైస్ సహాయంతో మీరు రకరకాల ఫొటోస్ ని, వీడియోస్ ని రకరకాల ఫిల్టర్స్ తోటి అలాగే రకరకాల మోడ్స్ లో మీరు డైరెక్ట్ గా వీడియోస్ లేదా ఫోటోగ్రాఫ్స్ అయితే షూట్ చేసుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే నాకు ఇందులో బాగా నచ్చింది ఏంటి అంటే పోర్ట్రేట్ మోడ్ లోకి వెళ్ళిపోయి లెన్స్ సెలెక్ట్ చేసుకుని అక్కడ ట్వంటీ త్రీ ఎంఎం నుంచి స్టార్ట్ చేసుకుని ఈవెన్ ఒకవేళ మీరు క్లోజ్అప్ షాట్స్ కనుక ఎక్కువగా క్యాప్చర్ చేస్తుంటారు అన్నట్లయితే హండ్రెడ్ ఎంఎం దాకా మీరు ఫొటోస్ అయితే క్యాప్చర్ చేయొచ్చు. ఇంతేకాదు దీంట్లో ఈసారి మనకి ఫిఫ్టీ మెగాపిక్సెల్ కి సంబంధించినటువంటి I M X eight eighty two sensor, అది కూడా ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ తో మనకు తీసుకుని రావడం జరుగుతుంది. ఓఐఎస్ ఉండటం వల్ల మనకు మెయిన్ అడ్వాంటేజ్ ఏంటి అంటే లో లైటింగ్ లో ముఖ్యంగా ఫొటోస్ క్యాప్చర్ చేసేటప్పుడు, వీడియో రికార్డ్ చేసేటప్పుడు మీకు చేతులు వణుకుతున్నాయి లేదా చేతులు ఇట్లా కదులుతూ ఉంటాయి అన్నట్టయితే అలాంటి సందర్భాల్లో కూడా స్టేబుల్ షాట్స్ ని మీరు క్యాప్చర్ చేసుకోవడానికి ఇది మీకు బాగా ఉపయోగపడటం జరుగుతుంది. అండ్ ఇందులో మీరు వచ్చేటప్పటికి అప్ టు త్రీ ఎక్స్ దాకా ఆప్టికల్ జూమ్ ని అలాగే హండ్రెడ్ ఎక్స్ దాకా డిజిటల్ జూమ్ లో మీరు ఫొటోస్ అయితే క్యాప్చర్ చేయొచ్చు. ఈవెన్ జూమ్ చేసి క్యాప్చర్ చేసిన తర్వాత ఇందులో యూజ్ చేసినటువంటి ఏఐ సహాయంతో అది మరింత better refined and detailing version గా మనకి ఫొటోస్ క్యాప్చర్ అయి రావడం అనేది జరుగుతుంది. ఇక మరొక ఎయిట్ మెగా పిక్సెల్ కి సంబంధించినటువంటి అల్ట్రా వైడ్ యాంగిల్ సెన్సార్ మనం తీసుకొచ్చారు. స్ట్రీట్ ఫోటోగ్రఫీకి అలాగే అల్ట్రా వైడ్ యాంగిల్ లో మీరు ఫొటోస్ ని ఎక్కువగా లవ్ చేస్తున్న ల్యాండ్స్కేప్ కి సంబంధించినటువంటి ఫొటోస్ ని క్యాప్చర్ చేసే వాళ్ళు definitely they will love that. But దీంట్లో మనకు కొంచెం సాచురేషన్ అలాగే ఎక్స్పోజర్ వాల్యూస్ ని ఇంకొంచెం బెటర్ గా ట్యూన్ చేస్తుంటే ఇంకా బాగుండేదని నా అభిప్రాయం. And front fifty mega pixel sensor అయితే మన ముందు తీసుకొచ్చారు ninety two degrees field of view సహాయంతో. సో పర్వాలేదు, క్వైట్ డీసెంట్ ఫోటోగ్రాఫ్స్ మీరు క్యాప్చర్ చేయొచ్చు. ముఖ్యంగా ఒకవేళ మీరు కనుక సెల్ఫీ లవర్ ఉన్నట్లయితే పోర్ట్రేట్ లో ఫోటోగ్రాఫ్స్ ఏవైతే ఉన్నాయో సింప్లీ క్రేజీ అనిపిస్తుంది. అండ్ దీంట్లో కూడా మీరు జీరో పాయింట్ ఎయిట్ ఎక్స్ నుంచి స్టార్ట్ చేసుకుని వన్ ఎక్స్ అలాగే టూ ఎక్స్ దాకా మీరు పోర్ట్రేట్ ఫోటోగ్రాఫ్స్ అయితే ఇందులో క్యాప్చర్ చేయగలదు. అండ్ వీడియో రికార్డింగ్ కాంపాక్టబిలిటీస్ విషయానికి వచ్చారు అన్నట్లయితే ఫ్రంట్ అలాగే రేర్ రెండిటిలో కూడా మీరు ఫోర్ కే థర్టీ ఎఫ్పిఎస్ దాకా మాత్రమే మీరు వీడియోస్ అయితే రికార్డ్ చేసుకోవచ్చు. దీంట్లో సిక్స్టీ కూడా యాడ్ చేస్తుంటే ఇంకా బాగుండేది అనిపించింది. యాజ్ యూజువల్ గా మనకి slow motion, ultra high definition pictures, astro mode ఇవన్నీ కూడా మనం బై డిఫాల్ట్ గా ప్రతి ఫోన్ లోనూ మనం చూస్తుంది. అండ్ దీంతో పాటు దీంట్లో మనకు ప్రొవైడ్ చేసినటువంటి ఆరా లైట్ ఏదైతే ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ అంటే మన ఫేస్ మీద హార్ష్ లైటింగ్ పడకుండా దాన్ని సాఫ్ట్నింగ్ చేస్తూ బెటర్ పిక్చర్స్ ని క్యాప్చర్ చేయడం కోసం మనకి ఇది చాలా బాగా ఉపయోగపడడం జరుగుతుంది. అండ్ దీంట్లో మనకి ఏఐ కి సంబంధించినటువంటి కెమెరా ఫీచర్స్ కూడా మనకు కొన్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. దీంట్లో మొదటిగా ఏఐ ఆల్ సీజన్ మోడ్ ఏదైతే ఉందో నాకు చాలా బాగా నచ్చింది. ముఖ్యంగా మీరు పోర్ట్రేట్ లవర్ అయి ఉన్నట్లయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆ ఈ పిక్చర్స్ ఏవైతే ఉన్నాయో నాలుగు రకాల సీజన్స్ లో నేను ఇక్కడ క్యాప్చర్ చేశాను అనుకుంటారేమో, కాదు. ఇందులో మీరు పోర్ట్రేట్ ఆన్ చేసి అందులో మీరు ఏం సెలెక్ట్ చేసుకున్నారంటే అక్కడ ఆటోమేటిక్ గా సమ్మర్, వింటర్, ఆటమ్ అని చెప్పి రకరకాల సీజన్స్ కి సంబంధించినటువంటి సీజన్స్ చూపించడం జరుగుతుంది. జస్ట్ ఆ లైట్ ని మీరు క్లిక్ చేశారంటే చాలు, ఆటోమేటిక్ గా మీ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ వింటర్ ఉంటే వింటర్ కి తగ్గట్టుగా ఇది కన్వర్ట్ అవడం జరుగుతుంది. సో ఇది కూడా ఒక ఇంట్రెస్టింగ్ ఫీచర్ అని చెప్పుకోవచ్చు. ఇక దీంట్లో మనకి ఏఐ మూవ్ మోడ్ అనే ఫీచర్ కూడా ఇచ్చారు. దీంట్లో మీకు ఏం జరుగుతుంటుందంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక వీడియో చేస్తారు, కంటెంట్ క్రియేటర్ అనుకోండి. సో ఆ ఆబ్జెక్ట్ మీరు పర్టికులర్ గా సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా, ఆ పర్సన్ మీరు ప్రాపర్ గా సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఆటోమేటిక్ ఇందులో ఉండేటువంటి మోషన్ ట్రాకింగ్ ఏదైతుందో ఆటోమేటిక్ గా ఆ పర్సన్ ని డిటెక్ట్ చేసి అతని మీదనే ఫోకస్ ఉండేలాగా మనకి ఇది క్రియేట్ చేయడం జరుగుతుంది, which is good move. And దీంతో పాటు ఏ రిఫ్లెక్షన్ ఆప్షన్ కూడా మనకు ప్రొవైడ్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ స్పెట్స్ ఉంటాయి, లేదంటే మీరు గ్లాస్ ఉండి వెనకాల గ్లాస్ వెనకాల మీరు ఫోటోని క్యాప్చర్ చేస్తున్నారు అన్నట్లయితే అందులో రిఫ్లెక్షన్స్ ఏవైతే ఉన్నాయో మనకి ఆ మెయిన్ సబ్జెక్ట్ ని డిస్టర్బెన్స్ చేస్తుంది అన్నట్లయితే అక్కడ సెలెక్ట్ చేసుకుని ఆటోమేటిక్ ఏ రిఫ్లెక్షన్ ఎరేజర్ ని సెలెక్ట్ చేసుకున్నారు అంటే ఆటోమేటిక్ గా మీకు ఆ పిక్చర్ లో ఉన్నటువంటి రిఫ్లెక్షన్స్ మొత్తాన్ని కూడా ఏఐ సహాయంతో ఇది అరేంజ్ చేయడమే జరుగుతుంది, which is good feature. So usually మనం ప్రీమియం అలాగే ప్రీమియం ఫ్లాగ్షిప్ ఫోన్స్ లో ఎక్కువగా మనం చూస్తుంటాం, బట్ ఈసారి వీళ్ళు దీంట్లో కూడా కవర్ చేశారు. ఇక దీనిలో డిస్ప్లే డిపార్ట్మెంట్ విషయానికి వచ్చారంటే దీంట్లో మనకి six point six seven inches కి సంబంధించినటువంటి full H D plus AMOLED display మన ముందు తీసుకొచ్చారు. సో ఇది ten bit panel, H D R ten అలాగే హెచ్డిఆర్ టెన్ ప్లస్ కంటెంట్ తో పాటుగా D C I P three colour gamut hundred percent మనకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇది one twenty eight screen refresh rate తో రావడం జరుగుతుంది. సో దీంట్లో మనకి ఎల్టీపీఓ ప్యానల్స్ ఇలాంటివి అయితే ఏం యూజ్ చేయలేదు. But maximum high brightness mode వచ్చేటప్పటికే అప్రాక్సిమేట్లీ ఫైవ్ థౌసండ్ నిట్స్ దాకా మనకు వెళ్ళడం అయితే జరుగుతుంది. అండ్ దీంట్లో మనకి డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. వైర్ అండ్ వైర్లెస్ లో హైరెస్ అయితే సపోర్ట్ చేస్తుంది, కానీ దీంట్లో మీకు ఏ విధమైన డాల్బీ ఆడియో సపోర్ట్ మాత్రం మనకి ఇందులో తీసుకుని రాలేదు. అఫ్ కోర్స్ కొన్ని శాంపిల్స్ చూసేసేయండి. ఇక మనం ప్రాసెసర్ విషయానికి వచ్చారు అన్నట్లయితే క్వాల్కమ్ స్నాప్ డ్రాగన్ కి సంబంధించినటువంటి సెవెన్ జెన్ ఫోర్ ప్రాసెసర్ మనకి ఇందులో యూస్ చేయడం జరిగింది. ఫోర్ నానోమీటర్ బిల్డ్ టెక్నాలజీ మీద డిజైన్ చేసినటువంటి ఆక్టాకోర్ ప్రాసెసర్ ఇది. అండ్ మాక్సిమం క్లాక్ స్పీడ్ వచ్చేటప్పటికి మీకు around two point eight giga hertz గా మనకు రావడం జరుగుతుంది. దీంట్లో మీకు యాంటుటు బెంచ్ మార్క్ స్కోర్స్ కూడా అప్రాక్సిమేట్లీ వన్ మిలియన్ రావడం జరుగుతుంది. ఎల్పీడీడీఆర్ ఫోర్ ఎక్స్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ర్యామ్, అలాగే U F S two point two storage తీసుకొచ్చారు. ఈ budget segment two point two అంటే కొంచెం వినటానికి బాగాలేదు. సింగిల్ కోర్ అలాగే డ్యూయల్ కోర్ తో పాటు మీకు సిపియు థ్రాటిల్ కి సంబంధించినటువంటి స్కోర్స్ కూడా మీరు ఇక్కడైతే చూస్తున్నారు. పర్వాలేదు, క్వైట్ డీసెంట్ స్కోర్స్ అని నేను అంటాను. ఒకవేళ మీరు కనుక మోడరేట్ గేమర్ అయి ఉన్నట్లయితే కనుక ఎస్ దీన్ని కన్సిడర్ చేయొచ్చు. ఈవెన్ బీజిఎంఐ అలాగే సిఓడి ఇలాంటి గేమ్స్ మీరు వాడుతున్నా గానీ ఎక్కడ లాగు హ్యాంగు లేకుండా ప్రాపర్ గా వర్క్ అవడం జరుగుతుంది. And normal thermals over heat అయితే నాకు ఎక్కడ అనిపించలేదు. పర్వాలేదు, డీసెంట్ గేమింగ్ ఆడతాను అన్నట్లయితే కనుక yes this suits for you. And ఇది Android fifteen out of the box మనకు రావడం జరుగుతుంది. మరొక ఫోర్ ఓఎస్ మేజర్ అప్గ్రేడ్స్ అలాగే six years of security patches ని మనకు వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారంటే మరొక ప్రామిస్ ఏంటి అంటే వివో దగ్గర నుంచి ఫైవ్ ఇయర్స్ తర్వాత కూడా మీకు మొబైల్ ఫోన్ అనేది డే వన్ రోజు పర్చేజ్ చేసినప్పుడు ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే విధంగా ఉంటుందని అంటున్నారు. అంటే లాగ్ ఫ్రీ ఎక్స్పీరియన్స్ ని మనకు వీళ్ళు క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఫన్ టచ్ ఓఎస్ తోనే మనకి ఇది రావడం జరుగుతుంది. అండ్ త్వరలోనే వీళ్ళు గ్లోబల్ గా ఓరియన్ ఓఎస్ తీసుకొస్తానంటున్నారు, ఇంక్లూడింగ్ ఇండియాతో సహా. సో చూద్దాం. అండ్ దీంట్లో బ్లాట్వేర్ ఉందా అనే విషయానికి వచ్చారు అన్నట్లయితే బ్లాట్వేర్ అయితే అంత పెద్దగా ఏం లేదు, కానీ లైక్ యూస్ఫుల్ బ్లాట్వేర్ ఉంది. బట్ వాటిని కూడా రిమూవ్ చేస్తుంటే ఇంకా బాగుండేది, ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ ఫార్టీ కే దాకా ఇది టచ్ అవుతుంది కాబట్టి. అండ్ బై డిఫాల్ట్ గా మనకి ఇందులో వచ్చేటప్పటికే వీళ్ళ ఓన్ డైలర్ తో పాటు ఏ సమరైజ్ చేయటం, ఏ ట్రాన్స్లేట్ చేయటం, అలాగే సర్కిల్ టు సెర్చ్ ఇలాంటి ఫీచర్స్ అన్ని కూడా మనం వెరీ కామన్ గా అయితే చూస్తుంటాం. ఓవరాల్ గా డీసెంట్ అని అంటాను, బట్ ఇంకొంచెం బెటర్ బ్లాట్వేర్ ఫ్రీ ఎక్స్పీరియన్స్ మనం క్రియేట్ చేస్తుంటే ఇంకా బాగుండేదని నా అభిప్రాయం. బట్ ఓఎస్ అప్డేట్స్ ఏదైతే వీళ్ళు ఫోర్ ప్లస్ సిక్స్ అని అన్నారు చూసారా, ఇది కొంచెం ఇంప్రెసివ్ అనిపించింది. ఇక బ్యాటరీ విషయానికి వచ్చారంటే దీంట్లో మనకి massive six thousand five hundred m A h of the battery మనం ముందు తీసుకొచ్చారు. ఆల్మోస్ట్ ఆల్ మీకు fifty percent of the charging under twenty seven twenty eight minutes లోనే మీకు కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు గనక మోడరేట్ యూజర్ అయి ఉన్నట్లయితే కనుక one and half day battery backup పక్క. ఒకవేళ మీరు హెవీ గేమర్ ఇంక్లూడింగ్ ఫైవ్ జీని యూజ్ చేశారు అన్నట్లయితే ఈ డే మీకు ఆరామ్సే రావడం అయితే జరుగుతుంది. అండ్ బాక్స్ లోనే మనకి చార్జర్ అలాగే కేబుల్ కూడా మనకు ప్రొవైడ్ చేస్తే సపరేట్ గా మనం పర్చేస్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ జీరో టు ఇది హండ్రెడ్ పర్సెంట్ చార్జ్ అవడానికి approximately around forty seven to fifty minutes దాకా టైం పట్టడం జరుగుతుంది. అండ్ వైర్ ద్వారా మీరు అయితే చార్జ్ చేసుకోవచ్చు వేరే మొబైల్ ఫోన్స్ ని లేదా మీ టీడబ్ల్యూఎస్ బడ్స్ ని. బట్ దీంట్లో మనకి ఏ విధమైనటువంటి వైర్లెస్ ఛార్జింగ్ కానీ లేదా రివర్స్ వైర్లెస్ ఛార్జింగ్ టెక్నాలజీ కానీ తీసుకొని రాలేదు. ఇక వైర్ అండ్ వైర్లెస్ ఫీచర్స్ విషయానికి వచ్చారు అన్నట్లయితే దీంట్లో మనకి dual band WiFi, Bluetooth five point four టెక్నాలజీతో పాటు ఐఆర్ బ్లాస్టర్ ని కూడా మనకి ఇందులో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ సిమ్ అయితే మనకి తీసుకొని రాలేదు, దాన్ని కూడా ఇంక్లూడ్ చేస్తుంటే ఇంకా బాగుండేది. అలాంగ్ విత్ ఆల్మోస్ట్ ఆల్ మనకి రిక్వైర్మెంట్ ఉన్నటువంటి సెన్సార్స్ అన్నింటిని మనం ముందు తీసుకొచ్చారు. ఎన్ఎఫ్సి ని ఇంటిగ్రేట్ చేయలేదు, ఎఫ్ఎం ని కూడా ఇంటిగ్రేట్ చేయలేదు, three point five audio jack కూడా ఉండదు. బట్ అట్లీస్ట్ ఎన్ఎఫ్సి ని ఇంటిగ్రేట్ చేస్తున్నా ఇంకా బాగుండేది అనిపించింది. అండ్ దీంట్లో మనకి ఏ బేస్డ్ ఫేస్ అన్లాక్ తో పాటు under display finger print scanner, అది కూడా ఆప్టికల్ ఇచ్చారు. అండ్ ప్లేస్మెంట్ కూడా పర్వాలేదు, బానే ఉంది. బట్ ఇంకొంచెం స్పీడ్ ఉంటే ఇంకా బాగుండేదని నా అభిప్రాయం. అండ్ దీంతో పాటు మనకి Eleven bands of five G networking టెక్నాలజీకి అయితే ఇది సపోర్ట్ చేయడం జరుగుతుంది. బోత్ ఎయిర్టెల్ అలాగే నేను జియో రెండిట్లో ఇంటర్నెట్ స్పీడ్ టెస్ట్ చేసి చెక్ చేశాను. సో రెండు కూడా క్వైట్ డీసెంట్. నా ఏరియాలో ఎలా అయితే వస్తుందో, ఫ్లాగ్షిప్ ఫోన్ లో ఏ విధమైన స్పీడ్స్ మీరు చూస్తుంటారు, సేమ్ అదే స్పీడ్స్ ని మీరు ఇందులో కూడా అయితే చూడొచ్చు. సో ఫైనల్ గా నా కంక్లూజన్, సో ఒకవేళ మీరు కెమెరా సెంట్రిక్ గా ఒక మంచి స్మార్ట్ ఫోన్ చూస్తున్నారు అండ్ మీ బడ్జెట్ కూడా under thirty five thousand rupees, thirty thirty five thousand rupees లో చూస్తున్నారు అన్నట్లయితే కనుక ఎస్, దీన్ని మీరైతే కన్సిడర్ చేయొచ్చు. ఆఫ్ కోర్స్ నేను మీకు స్పెషల్ చెప్పాల్సిన అవసరం లేదు వివో గురించి అలాగే వి సిరీస్ గురించి. బట్ దీంట్లో మీరు కొన్ని విషయాలకైతే కాంప్రమైజ్ అవ్వాల్సి ఉంటుంది. లైక్ దీంట్లో మీకు వచ్చేటప్పటికి యూఎఫ్ఎస్ టూ పాయింట్ టూనే రావడం జరుగుతుంది. అలాగే మీకు సైడ్ బాడీ అంతా కూడా ప్లాస్టిక్ బిల్డ్ తో పాటు దీంట్లో మీకు ఏ విధమైనటువంటి వైర్లెస్ ఛార్జింగ్ టెక్నాలజీ అయితే రాదు. అండ్ ఎన్ఎఫ్సిని కూడా ఇంటిగ్రేట్ చేస్తుంటే ఇంకా బాగుండేదని నా అభిప్రాయం. బట్ Vivo V fifty series తో కంపేర్ చేశారన్నట్టయితే మీకు ఈ బడ్జెట్ సెగ్మెంట్ లోనే టెలిఫోటో లెన్స్, అది కూడా మీకు హండ్రెడ్ ఎక్స్ జూమ్ లో జైస్ కొలాబరేషన్ తో వస్తుంది చూసారా, this is good. ముఖ్యంగా ఫోటో సెంట్రిక్ గా చూస్తున్నారు అన్నట్లయితే కనుక definitely you should have a look on this. Anyway, ఈ ప్రోడక్ట్ వచ్చేటప్పటికి మనకి రేపు ఆగస్ట్ నైన్టీన్త్ నుంచి సేల్ లోకి అయితే వెళ్ళబోతుంది. సో ఇది వివో డాట్ కామ్ వెబ్సైట్ ద్వారా అలాగే Flipkart లో కూడా మీకు అఫీషియల్ గా సేల్ లోకి అయితే రాబోతుంది. ఒకవేళ మీరు పర్చేజ్ చేయాలనుకుంటున్నారంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్ లింక్ ప్రొవైడ్ చేస్తాను. Feel free to use my links. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే let me no, ఖచ్చితంగా కామెంట్ చేయండి. సాధ్యమైనంత వరకు వాటన్నిటికి కూడా రిప్లై ఇస్తాను. That's all for today. This is Vasu signing off. Have a great day.